హలో అండి, ఆషాఢ మాసం కదా, అమ్మవారికి పసుపు కుంకుమ చీరలు అవి పెడతారు తెలుసు. కానీ ఈ మధ్య సారి కూడా పెడుతున్నారు. అయితే మాకైతే కొత్త గాంధీనగర్ వాళ్ళకి. మా ఇంటి దగ్గర నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరం ఉంటుందండి దానమ్మ తల్లి టెంపుల్. దగ్గరలో ఉన్న అమ్మవారి టెంపుల్ అనమాట. మమ్మల్ని అడిగారు మీరు కూడా పెడతారని. భగవంతునికి మనస్ఫూర్తిగా సమర్పించేది ఏదైనా మన మంచికే కదా. వీలైనంత వరకు అన్నీ అరేంజ్ చేసుకున్నాం అప్పటికప్పుడు. పసుపు, కుంకుమ, గాజులు, పూలు, చీరలు, స్వీట్స్ అన్నీ అరేంజ్ చేసుకొని మా ఇంటి దగ్గర నుంచి బాజా భజంత్రులతో బయలుదేరి వెళ్ళామన్నమాట. అప్పటికప్పుడు చెప్పడం వల్ల మా గాంధీనగర్ వాళ్ళు తక్కువ మందే బయలుదేరారండి. ఈ దానమ్మ తల్లి టెంపుల్ రోడ్డు పక్కనే ఉంటుందండి, చిన్నగా ఉంటుంది, అయినా సరే చాలా గ్రాండ్గా జరిగింది. కొత్తగా స్టార్ట్ చేసిన మా ప్రోగ్రాం చాలా బాగా జరిగిందండి. తర్వాత కొంతమంది కూర్చొని లలిత కూడా చదివారు. అక్కడితో ప్రోగ్రాం ఎండ్ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe. Thank you.